kalki two eight nine eight A D పదిహేను వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టడం మాత్రమే కాకుండా ప్రభాస్ ఖాతాలో బిగ్గెస్ట్ హిట్ని కూడా నిలిచివేసిందని చెప్పాలి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించినటువంటి kalki two eight nine eight A D movie ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. నాగాశ్విన్ ఈ సినిమా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కొత్త ప్రపంచానికి తీసుకువెళ్లారని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం, వారి యొక్క అనుభూతుల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం అందరినీ కూడా చాలా ఆనందానికి గురి చేస్తుందని చెప్పాలి. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క హైప్ ఏంటో, తన యొక్క అద్భుతమైన బజ్ ఏంటో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఈ kalki two eight nine eight A D మూవీలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని, దీపికా పదుకొనే ఇలా తదితరులు నటించడం వల్ల సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ పెరగడం మాత్రమే కాకుండా ఎక్స్పెక్టేషన్స్కి మించి కూడా సినిమా ఉండడం అనేది అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే మరి ఈ సినిమా విడుదలైన మొదటి వారంలోనే వెయ్యి కోట్లను కలెక్షన్స్ని రాబట్టి అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసిందని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించినటువంటి ఈ kalki two eight nine eight A D movie ఈ రెండు వారాల పేరు మీదుగా పదిహేను వందల కోట్లకు పైగా కలెక్షన్స్ని రాబట్టింది. ఇక దీంతో ప్రతి ఒక్కరు కూడా kalki two eight nine eight A D ఈ చరిత్రలోనే నిలిచిపోయే సినిమా అంటూ ప్రభాస్ యొక్క రికార్డులను మరెవరు కూడా తిరగ రాయరు అంటూ ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి ఇలాంటి అద్భుతమైన రికార్డ్స్ రావడం ప్రతి ఒక్కరిని కూడా చాలా సంతోషానికి గురిచేస్తుంది.